దేవుడిని తప్ప మీరు దేన్ని ఆశ్రయించినా మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం అనేది భూమి మీద దొరకదు, నెమ్మది కలగదు. దేవుడే ఇవ్వాలి, దేవుడు మాటే ఇవ్వాలి. శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు దేవుడు మాట వినగానే అబ్బా దేవుడు ఉన్నానంటున్నాడు కదా, బాధల్లో నెమ్మది ఇస్తానన్నాడు కదా, నిన్ను నిన్ను కాపాడుతానంటున్నాడు కదా, నేను నీకు తోడుగా ఉంటానంటున్నాడు కదా. ఏమండి, ఒక్క ఒకనాడు మోషేకు తోడుగా ఉండి ఆయన సర్వ బాధలలో కూడా దేవుడు ఏమండి అతన్ని కాపాడాడు కదా, నెమ్మదిగా నెమ్మదినిచ్చాడు కదా. తర్వాత యెహోషువకు తోడుగా ఉన్నాడు కదా. దేవుడు అనే ఆయన తోడుగా ఉంటే ప్రతి సమస్యలోనూ కూడా మనం బయటికి రావచ్చు. ఏమంటే సమస్య వచ్చినప్పుడు ఎవరండి అలా దేవుణ్ణి అడుగుతారు? ఏం చేయమంటారండి? దేవా ఏం చేయమంటారు? దేవా ఏం చేయమంటారు? దావీదు అడిగాడు. అడిగితే అంటున్నాడు, దావీదు దావీదు నా కొడుక, నువ్వు అమాలేకీయులను తరుము, నువ్వు అమాలేకీయులను తరుము, నీ భార్యలు నీ పిల్లలను అందరినీ క్షేమంగా నీ చేతుల్లో పెడతాను, వాళ్ళు దగ్గరున్న ఆస్తి అంతా కూడా తర్వాత నీ ఆస్తిగా మారబోతుంది. వెళ్ళు, నీకు తోడుగా ఉన్నాను, వెళ్ళు వెనకాల, వాళ్ళ వాళ్ళ వెనకాల వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను, వాళ్ళు నువ్వు జయిస్తావు అన్నాడు. ఎంత సహాయం చేశారంటేనండి దావీదుకి, వండరండి. మీరు చదువుకున్న తర్వాత ఆశ్చర్యపోతారు మీరు. తరుముతున్నాడు, అమాలేకీయులు వెళ్ళిపోయారు అప్పటికే, తరుముతున్నాడు వెనకాల. మరి వాళ్ళు ఎటుపోయారో ఎలా తెలుస్తుంది? ఈ రోజులాగా ఏమైనా ఫోన్లు, ఈ రోజులాగా ఏమైనా వాట్సాప్లు కాదు కదా. ఆ రోజుల్లో దారిని పట్టుకుని పోవటమే. అమాలేకీయులు వెళ్ళిపోయారు తరుముకుంటాం, ఏం చేయాలో తెలియదు, దిక్కుతోచని పరిస్థితి. తరుముతున్నాడు దావీదు, వెనకాల వెళుతున్నాడు. అప్పుడు దావీదు దేవుడి సహాయంతో వెళ్ళి ఆ అమాలేకీయులు అందరినీ చంపేశాడు. తన భార్యలను, తన పిల్లలని, వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తిని అంతా కూడా మొత్తం మరలా పట్టుకొచ్చండి. కాలిపోయిన పట్టణంలో ఉన్న ప్రజలకి దావీదు ఇచ్చాడు. ఇది మీకు ఎందుకు చెప్పాను ఈ సందర్భంలో అంటే, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు దేవుడికి దూరం అయిపోతున్న మనం ఎక్కడ? కష్టాలలో శ్రమలలో దేవుడే నా ధైర్యం, దేవుడే నా సమస్యకు పరిష్కారం అన్న దావీదు భక్తి ఎక్కడ? బాధలలో నెమ్మదినిచ్చేదేది? దేవుడి వాక్యం. దావీదుతో దేవుడు ఆ రోజు చెప్పిన మాట, బాధల్లో నువ్వు వెళ్ళు, నీకు తోడుగా ఉన్నాను, నమ్మేశాడు దాన్ని. ఇది ఎందుకు చెప్పాను తెలుసండి మీకు?
తల్లి అయినా తండ్రి అయినా దేవుడే మనకు.
చివరిగా దేవుడే నెమ్మదినివ్వాలి, దేవుడే తోడుగా ఉండాలి. ఏ సమస్యకైనా, ఏ ఇరుకుకైనా, ఏ ఇబ్బందికైనా దేవుడే నీ జీవితం అవ్వాలి.
తల్లి తండ్రి పోలికలన్నా.